హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటి ఈ కార్ వచ్చేసి two thousand fifteen model car. ఈ car WagonR, Maruti Suzuki WagonR car, top end model car. ఇది అలాయ్ వీల్స్తో పాటుగా ఫోర్ పవర్ విండోస్తో పాటుగా మాన్యువల్ ట్రాన్స్మిషన్ అయితే ఉంటుంది. చాలా నీట్గా మెయింటైన్ చేయబడిన కార్ అండి. ఎక్కడ కూడా స్క్రాచెస్ లేవు, రీపెయింటింగ్ కాదు, డెంటింగ్ ఎక్కడ లేదు. మంచిగా ఉంది కారు. చాలా తక్కువ కిలోమీటర్స్ అయితే తిరిగింది ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు వీడియో డీటెయిల్స్ అన్నీ వస్తాయి దాంట్లో. దాంతోపాటుగా వీడియోని కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే కూడా ఎవరైనా మీరు కొనకపోయినా కూడా వేరే వైరల్ అయితే కూడా మాకు అమ్ముడుపోవడానికి అయితే చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి వీడియోని అయితే లైక్ చేయండి, లైక్ బటన్ అయితే క్లిక్ ఇవ్వండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఎందుకంటే మీరు అది చేయడం వల్ల ఈజీగా కూడా మీకు డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి. దాంతోపాటుగా మీకు వీడియో కూడా ఉంటుంది. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత వీడియో కింద ఉన్న దాంట్లో వెబ్సైట్లో అయితే ఫోన్ నెంబర్ కూడా పెడతాం ఫ్రెండ్స్. కామెంట్ బాక్స్లో కూడా మీకు వెబ్సైట్ లింక్ అయితే పెడతాము. ఆ లింక్లో ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. కాబట్టి మీరు అది క్లిక్ చేస్తే మీకు పూర్తిగా కూడా డీటెయిల్స్ అన్నీ వస్తాయి. ఫోన్ నెంబర్ కూడా లొకేషన్తో పాటుగా ఫోన్ నెంబర్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. కాల్ చేసి లేదంటే లొకేషన్కి వచ్చి కార్ని చూసుకొని కొనుక్కోవచ్చు. ఇది మొత్తం కూడా టాప్ ఎండ్ వర్షన్ కాబట్టి ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయి. అన్నీ కూడా మిర్రర్ కూడా లోపల ఉన్న బటన్తో అయితే మీరు మేనేజ్ చేసుకోవచ్చు. ఇది థర్టీ సెవెన్ థౌజండ్ కిలోమీటర్స్ అయితే తిరిగింది ఫ్రెండ్స్. ఇంత ఇప్పటి వరకు ముప్పై ఏడు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. పూర్తిగా ఇది మీ చేతికి వచ్చేసరికి ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్లు అయితే తిరిగి ఉంటుంది. మీ మ్యూజిక్ సిస్టమ్ కూడా కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, కంపెనీ ఫిట్టింగ్. హీటర్ పనిచేస్తుంది, ఏసీ పనిచేస్తుంది ఫ్రెండ్స్. పూర్తి డీటెయిల్స్ కోసం W W dot resale cars dot co dot ఇన్లో అయితే ఉంటాయి. ఆ లింక్ వచ్చేసి మీకు కామెంట్ బాక్స్లో అయితే పిన్ చేసి పెట్టాము. టూ కీస్ అవైలబుల్గా ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ అయితే ఉంది. కీస్కే సెంట్రల్ లాకింగ్తో పాటుగా అన్ని కూడా అవైలబుల్గా ఉంటాయి. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి వీడియోని అయితే ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయండి ప్లీజ్, ఎందుకంటే మీరు వైరల్ చేస్తే కూడా వీడియో అయితే ఎవరైనా కొనడానికి అయితే వీలవుతుంది. వెంటనే వెబ్సైట్ కూడా.